Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారు. కానీ తెలంగాణ ప్రభుత్వం ఏడాది పాటు కూడా పాలన అయితే పూర్తి చేసుకుంది. ఈ ఏడాది పాలన పూర్తయినా కూడా మనకు ఈ యొక్క మహాలక్ష్మి గ్యారంటీలోని ఈ రెండు వేల ఐదు వందల పథకానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ని అయితే తీసుకురాలేదు. ఇక తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఏ తేదీ నుంచి ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకం అనేది అమలవుతుంది, ఎవరికి అమలు చేస్తారు, అర్హతలు ఏంటి, ఇప్పటికే అప్లై చేసుకున్న వారి పరిస్థితి ఏంటి, ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే వారి పరిస్థితి ఏంటి, ఇక ఇప్పటికే అప్లై చేసుకున్న వారంతా కూడా మనకు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది అకౌంట్కి, అది ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి. ఇటువంటి సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండాలి అని నాకు కొద్దిగా సపోర్ట్ చేయండి అన్న. దయచేసి ఇప్పుడే ఎదురుగా వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీరు ఇప్పుడే ఫోన్పే ద్వారా స్కాన్ చేసి పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపించవచ్చు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ హెల్ప్ చేయట్లేదు. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అందులో నన్ను కూడా ఒకటిగా అనుకుని తప్పకుండా హెల్ప్ చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాను. ఎంతో డబ్బులు అనేది మీరు వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అందులో కొంత భాగాన్ని నాలాంటి వారి కోసం ఉపయోగించండి. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాల సమాచారాన్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరింత సమాచారాన్ని జెన్యున్గా ఎప్పటికప్పుడు మన ఛానల్ మీకు అందిస్తూనే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు వాళ్ళందరికీ కూడా మహాలక్ష్మి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆ హామీ అలాగే ఉందన్నమాట, హామీ అలాగే ఉంది. ఇక ఈ పథకాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఈ పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తారనేది చూస్తే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ఆయన ఏంటంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి కొన్ని హామీలను అయితే అమలు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా చూసుకుంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించారు. అలాగే ఐదు వందల రూపాయల ఉచిత గ్యాస్ సిలిండర్ను కూడా పంపిణీ చేస్తున్నారు. అంతేకాకుండా రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటును కూడా మనకు విడుదల చేశారు. ఇలా కొన్ని పథకాలను అయితే రైతు రైతు రుణమాఫీ ఇలా కొన్ని పథకాలను అయితే మనకు విడుదలైతే చేయడం జరిగింది. ఇక కొన్ని పథకాలను విడుదల చేసినా కూడా మనకు ఇంకా అమలు చేయాల్సినటువంటి పథకాలు చాలా ఉన్నాయి. ఇప్పటికే ఏడాది పాటు కూడా పాలన అయితే పూర్తయిపోయింది. ఇక రైతులైతే మన అంటే మిగిలినటువంటి కేటగిరీలకు రైతులకు కానీ మహిళలకు కానీ ఇంకా అమలు చేయాల్సినటువంటి పథకాలు చాలా ఉన్నాయి. ఈ పథకాల గురించి ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం అయితే మనకు ఇక ఎక్కడా కూడా మనకు ఇంకా అప్లై చేస్తామని మనకు ఆదేశాలు అయితే జారీ చేయలేదు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు మహిళలందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ, అతి పెద్ద పథకం ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పటికే ఏడాది పాటు పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా మనకు మహిళలందరికీ కూడా ఆయన ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఇప్పటికే అసెంబ్లీ సందర్భంగా అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా ఈ యొక్క మహిళలకు సంబంధించి ఈ ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు, ఈ రెండు వేల ఐదు వందల రూపాయల ద్వారా రైతులందరికీ కూడా అంటే మహిళలందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారు ఎదురు చూసినట్లుగానే వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఆయన మాట్లాడుతూ ఇప్పటికే ప్రజాపాలనలో దాదాపు కొన్ని లక్షల మంది అక్కచెల్లెమ్మలు ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్నారు. కొత్తగా ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలంటే కూడా ఇప్పటికి కూడా ప్రజాపాలన కౌంటర్లు ఏదైతే ఉన్నాయి అక్కడికి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవచ్చని కూడా సూచించడం అయితే జరిగింది. ఇక ఇప్పటికే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారంతా కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరంతా కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారంతా మీరందరూ కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉంటారో వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం మీరు చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. తప్పకుండా మీరు ఈ యొక్క లింక్ అనేది చేసుకుంటే మీకు వెంటనే కూడా అకౌంట్లో డబ్బులు పడడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ముఖ్యంగా మీ బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా చెప్పారు. ఇక త్వరలోనే ఈ యొక్క పథకం పైన నిర్ణయం తీసుకుని సంక్రాంతి కానుకగానైనా అంటే జనవరి నెలలో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు అవకాశం ఉన్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇంకా ఎవరైనా సరే మహిళలు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్నటువంటి మహిళలందరూ కూడా ఈ ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకోండి. అంటే యాక్టివ్గా ఉన్నాయా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని మీరు రెడీగా ఉన్నట్లయితే ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క పథకాన్ని త్వరలోనే విడుదల చేయబోతుంది. దీనికి సంబంధించి ఈ పథకానికి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు త్వరలోనే అధికారిక ప్రకటన అయితే జారీ చేయబోతున్నారు. అధికారికంగా ప్రకటన వచ్చిన తర్వాత మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను అంటే ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.